ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ చార్జెస్ ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నాం కట్టించా కదా ఇక భూత పేద పిశాచములు కనబడవు ఇదేంటిది నాటకాల్లో ఎప్పుడూ చిత్రకు టైంలో ఉన్నారు అబ్బో ఈ సంగతి చెప్తే ఏమైంది పిచ్చి ఏమీ లేదు భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చును మధువు త్రాగవచ్చును మగువల విషయంలో కూడా ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు వచ్చేదెవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ వెళ్తూ ఉంటారు లో మానవులు బహు సంస్కారవంతులు అయ్యా డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి నుండి వచ్చిన పాతాళము నుండి రా ఇది నిజమా నేనేమైనా కలగట్టునరా వీడు మీకు ఎలా కనబెడుతున్నారా నిన్ను వెళ్ళడానికి వచ్చిన యమధరామరాజు అతని అస్టెంట్ మీరేనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరు అనుమానము మానము తీర్చుడు మానవ అటు రమ్ముడి పృష్టమును చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పుష్పము ఇదిగో ధర్మరాజు సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే ఎదురుపూత కదిలిపోయింది రాయరా మాకు నువ్వు దాహము వేయిస్తున్నదే వారికి దాహము వేయి మానవా మా లోకమున్న అమృతము మాదిరిగా ఈ లోకమున్న మధుర జలము ఏదైనా లభించునా ఓ లభించును అదిగో అమృత వయస్సు బుస బుస పొంగుతున్నదే ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని తాగవల అమృతమును కల్తీ చేయుట మేము యథాతథముగా తాగేదమ్ము అట్లు త్రాగినతో మీరు పచ్చుందురు నా దావం తెలుస్తానని చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పట్టించుమారండి చింతించక మానవా కొంచెము తీర్థము పోసు అది ఏమి త్రాగకుండానే తెంచుతున్నావు నా బతుగా టైపులైపోయింది బాబు నా మరొకటి మందువా అబ్బే ఫాల్తూన్ కానీ దుకాణం మొత్తం తాగిండ్రా పైసలు అడిగితే పచ్చని అవుతారేమో చల్లయో చల్లా అబ్బాయి ఇగో ఇల్లు ఇదిగండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము గుళు గమనంతో ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలయను డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకు కావాలంటే ఈ అంగుళి గమన లారీ లారీలు బాలు దాగుతున్నా ఒక్క పైసిస్తా లేవు అడికెళ్ళొస్తాది చుక్క పోయి ఈ అంగుళీకము కూడా తీసుకును బంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటమి గద వారికి అలంకారము కిరీటము వారి వారసత్వము చేస్తాం తమ్ముడు గుంజుకోరా ీటం గారు లాకప్ లో పడేస్తారు మా బావ గారింటికి వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించరు విదేశీ కూడా మిల్తా అతడు గద అడగడు కదా అడగడు ఇచ్చే బాబు నీ కోసం వెతకలేక చస్తున్నాం అవతల మీ నాన్నగారు తిడుతున్నారు శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోబులో పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులో పడిన నువ్వెళ్ళు గౌరవ తల్లి చూపు రాదని మా మాయపల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా మాయపల్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడుతుంది మానవా ఏ మా చూపు నీకు మరణ సమయం ఆసన్నమైనది అందులకే వచ్చి మా బావకు అదే లేదమ్మా ఏడు సుబరావు చిన్న పిల్లల భయపెట్టేస్తున్నావు నాటకమ్మా నరకానికి నాలుగు రోజులు కాదు నరకానికి రెండు రోజులే అదేదే అదే ఆ నాటక పెడతాం అనుకున్నాం నాటకం రెండు రూమ్ రోజులు ప్లీజ్ రూమ్ లో రండి సార్ రండి సార్ ప్లీజ్ ఏమిటమ్మా యో యమధర్మరాజా నా ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పెదరు మేము చెప్పము నా కన్నీళ్లు చూసేనా మరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేను నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేర కూడా దగ్గర నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది రెండు రోజుల్లో నేను తను తీసుకువెళుతున్నాను విషయం దానికి తెలియదు నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుము కానీ తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను ఓయ్యవాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే పెట్టకూడదు హలో హలో ఆ శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషికి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను నేను ఈ రోజు తిరుమల బయలుదేరుతున్నా నువ్వేం బాధపడకు శివుడు భక్త మార్కండి నిన్ను ఎమిడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతా అని నమ్మకం నాకుంది ఏదైనా ఉపాయం ఆలోచించదాం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాగ్ న్యూస్ చెప్పొద్దని అని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ దగ్గర దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని సభించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళర్లో ఉన్న వెంట్రుకలు పోయితే అని అవుతాయి దాంతో నేరం రుజువుతుంది మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది సోమవారం సోమారం కోర్గా మన పెళ్లి అవుతుంది అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చారు ఒకటి బేకండి అది ఎక్కడ ఇక్కడ విచిత్ర గుప్త ప్రభు దీని హ హ అందులకే కంటినది అది ఏమి అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి చెప్పని ఊరికి ఆడిన ప్రయోజనం ఏమి అందెము ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోఫరాదు సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ధర్మరాజా పండువును నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడుగే ఉంది ఆ గడువాటి అడ ఏకాకి నా సింధుకి దారి చూపించాలి నా మీను కొడు కళ్లిచ్చి మన కొడుకు కలవరిస్తూ కళ్ళు మూసిన రామరామ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి పెళ్లి జరిపించాలి మాకు మాకు సమ్మతమే మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం నీల్లేదు ఈ మానవుడికి గెరువు ఇవ్వడానికి వీల్లేదు ఇది అధర్మ జూదము ఇది అధర్మజూదో కళ్ళు తిరిచి బొమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా మాట వినండి ఇది మాయా జూదము విచిత్ర గుప్త మేము జూదమున ఓడితిమి అతనికి వరము ఇచ్చదము వలదు ప్రభు విచిత్ర నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నముల జన్మించినది ఆమెకు పులిశ్రీయోగం యోగమున్నది ఆమె మెడలో తాడిబుట్టు కట్టినచో ఈతడు పూర్ణాయిష్కుడగను ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు తన కాలుజారునేమోనని వచ్చి समोर नोरू तरी ప్రణామరీ సుంఠా అజ్ఞాని చావ ఎవరహత్యములు చెప్పినావి ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు ఉరే మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే వధించదు తండ్రి మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు లోగా నేను శ్రీశములలో తడిగడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ నీవు ఎటుగా తిరుమల ప్రయాణించదవో నేను చూచదను అత్య దిగ్బంధముగా విచ్చద యమధర్మరాజా సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని నీ ఆశీసులు తీసుకున్న వలనని ఉన్నది పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు పసిబిడ్డవ నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము

ఆ మానవుడు తప్పించుకుని పోవచ్చున్నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కోనా ఎంత దెబ్బతీసివే అయినను వారు ఎతటికి త్వరగా కడుగుము పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్నాడు కూడా తగ్గం కుమారా Thank mm -hmm. you.

ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది ఏమి టెన్షన్ ఏమిటో టెన్షన్ టెన్షనే తల్లి కొండ మీదకి వస్తూ ఉంటాం లేదమ్మా ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ తిరుమలేసిన సన్నిధిలోనే నేను ఆత్మహత్య చేసుకుంటాను శిరీష పిచ్చి పట్టిందా శివాజీ కొండ మీదకి వస్తుంటాడు ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు వెళ్దాం తండ్రి మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీన లగ్న జాతకురాలు వరుణ్ణి వెతుక్కుంటూ తానే వస్తున్నది ఇక మనము వెనుదిరుగుట మంచిది మీకు మారుండ పదకొండు గంటల ఒక నిమిషం కాలేదు పాసము విసిరిన బరువు పోవును నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసింది నీవు నోరు మూసుకున్నాము మీరు యమపురికి రండి అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాం ముందు సంగతి చూడుము ఈ పుణ్యక్షేత్రంలో పదకొండు గంటల ఒక్క నిమిషమునకు మీనలక్ష్ణ చాతకురాలిని పరిణయమాడి నూట పదకొండు సంవత్సరముల ఆయుషు పొందితివి ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము శస్త్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము విన్నారుగా ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే